Please like and subscribe. Mangala ఇంకా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా రామ్మూర్తి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా ఒకవేళ నిజం తెలుసుకొని గుండె పగిలి అక్కడే చనిపోయాడా ఏంటి అని చెప్పి ఇంకా ఫోన్ చేసి నిజం తెలిసిందా అని అడుగుతుంది. తెలియలేదని రామ్మూర్తి చెప్పడంతో ఇంకా మంగళ డిసప్పాయింట్ అవుతుంది. ఇంకా అమ్మ నిజం చెప్పొద్దని వార్డెన్కి చెప్పి ఉండొచ్చని అనుకుంటుంది మంగళ. మరోవైపు గార్డెన్లో ఉన్న మిస్సమ్మ దగ్గరకు అమర్ వస్తాడు. ఇంకా అమర్కి వాటర్ మీద పడేటట్లు చేస్తుంది మిస్సమ్మ. ఇంకా మిస్సమ్మ అయ్యో సారీ అండి సారీ అని చెప్తూ ఉంటే అమర్ మీ నాన్నగారు డిశ్చార్జ్ అయ్యారు కదా, ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉండమని చెప్పు అని అంటే ఇంకా మిస్సమ్మ ఆయన రారండి, ఇప్పటికే మీకు చాలా ఖర్చు అయిందని ఎక్కువ ఇబ్బంది పెట్టారని బాధపడుతున్నారంటే ఇంకా అమర్ నా వాళ్ళని చూసుకోవడం నాకు ఎప్పుడు ఇబ్బంది అనిపించదు మిస్సమ్మ, నువ్వు ఫోన్ చేసి రమ్మను అని చెప్పి ఇంకా అమర్ అంటాడు. ఇంకా రామ్మూర్తికి మిస్సమ్మ ఫోన్ చేస్తుంది. ఇంకా రామ్మూర్తి బాబుగారు అంటే ఇంకా మిస్సమ్మ నాన్న నేను అంటుంది. ఇంకా రామ్మూర్తి అమ్మ బాగి బాగున్నావా అంటే ఇంకా మిస్సమ్మ బాగున్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు, ఏంటి ఆ సౌండ్ అంటే బయట ఉన్నానమ్మా, కొన్ని రోజులు బయటికి వెళ్ళొద్దని చెప్పాను కదా నాన్న అని చెప్పి మిస్సమ్మ అంటుంది. ఇంకా రామ్మూర్తి అంటే అక్క గురించి ఏమైనా తెలుస్తుందేమోనని ఆశ్రమానికి వచ్చానమ్మా అని అంటే ఇంకా అక్క గురించి ఏమైనా తెలిసిందా అంటే ఇంకా ఏం తెలియలేదని అంటాడు. ఇంకా రామ్మూర్తి బాగి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఇంకా ఇంతలో మిస్సమ్మ నువ్వేం బాధపడకు నాన్న అంటూ ఇంకా రామ్మూర్తిని ఇంటికి రమ్మని అమర్ పిలిచారని చెప్తుంది. ఇంకా నేను రాలేను, ఇప్పటికే భారం అయిపోయానని చెప్పి అంటాడు. ఇంకా అమర్ ఫోన్ తీసుకొని నా కోసం మీరు ఇంటికి రండి అని చెప్పి పిలుస్తాడు. ఇంకా రామ్మూర్తి సరే అంటాడు. ఇంకా ఆరు గుప్తా చేయి పట్టుకొని ఇవాళ నాకు ఏదో నిజం తెలుస్తుంది అన్నారు, ఏమైనా నిజం తెలుస్తుందా చెప్పండి గుప్తా గారు అని చెప్పి అడుగుతుంది. ఇంకా గుప్తా తప్పించుకొని వెళ్తుంటే ఇంకా ఆరు కిటికీ దగ్గరికి వస్తుంది రూమ్లో. ఇంకా అమర్ దగ్గర నిలబడి ఇంకా ఆరు చిన్నప్పటి వస్తువులు చూస్తూ ఉంటాడు. ఆ వస్తువులు ఆరు చూస్తే నిజం తెలిసిపోతుందని ఇంకా గుప్తా అంటాడు. ఇంకా ఇంతలో అమర్ పంచను బయటకు తీస్తాడు. అది ఆరు చూస్తుంది. ఇంకా ఆరు ఇది నన్ను అనాథ శరణాలయం ముందు పడేసినప్పుడు కట్టిన పంచ కదా, ఇది ఈయన చేతికి ఎలా వచ్చింది, నా కన్నవాళ్ళు ఎవరో తెలిసేదాకా పుట్టినప్పటి నుంచి గుర్తులు ఎవరికి ఇవ్వరు గుప్తా గారు అంటే ఆయనకు నా కన్నవాళ్ళు ఎవరో తెలిసిపోయింది కదా, తెలిసి కూడా చెప్పడం లేదా చెప్పండి గుప్తా గారు అంటే ఇంకా అమర్ నీ నుంచి నిజాన్ని దాచాను, ఇప్పుడు నిజం నుంచి మిమ్మల్ని దాస్తున్నాను, మీ అక్క ఈ లోకంలో లేదనే నిజాన్ని తెలుసుకొని నువ్వు తట్టుకోలేవు మిస్ అమ్మ అంటూ అమర్ మనసులో అనుకుంటే ఇంకా పంచను గుండెలు హత్తుకొని ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి రాథోడు వస్తాడు. ఇంకా రాథోడు 100 గ్రాముల బరువు కూడా లేని ఈ పంచ మీ మనసులో ఎంత భారాన్ని పెంచుతుందో నాకు అర్థమవుతుంది సార్, ఇప్పటికైనా ఇంట్లో వాళ్ళకి నిజాన్ని చెప్పి ఆ భారాన్ని దించేయండి సార్ అంటే ఇంకా అమర్ ఇది భారం కాదు రాథోడ్, బాధ్యత, నా ఆరు నాకు ఇచ్చిన బాధ్యత, ఇది ఆరు పుట్టింటి నుంచి వచ్చిన సారే అని అంటే ఇంకా రాథోడ్ ఎంతకాలమని మోస్తారు సార్ ఈ భారాన్ని అని అంటాడు. ఇంకా అమర్ కుదిరితే నా కట్టె కాలే వరకు దాస్తాను రాథోడ్, నాకు తెలిసిన ఆ నిజం నాలోనే దాచుకుంటాను అంటే ఇంకా ఆరు అసలు నా కన్న వాళ్ళ గురించి తెలిస్తే ఎవరు బాధపడతారు, ఆయన్ని అంతలా కుమిలిపోయే ఆ నిజం ఏమిటి అని చెప్పి అంటుంది. ఇంకా ఆరు అడగగానే గుప్తా అక్కడి నుంచి ఇంకా పారిపోతూ ఉంటాడు. ఇంకా ఇంతలో వెనక నుంచి మిస్సమ్మ వచ్చి అమర్కి ఇంకా మేజర్ గారు ఫోన్ చేశారని చెప్పి ఫోన్ ఇస్తుంది. ఇంకా మిస్సమ్మని చూసిన అమర్ షాక్ అవుతాడు. ఇంకా ఫోన్ అమర్ చేతిలో ఉన్న పంచని మిస్సమ్మ కనపడకుండా ఇంకా దాస్తూ ఉంటాడు.